వేములవాడ మున్సిపల్ ఎన్నికలు పోటాపోటీగా జరుగుతున్నాయి. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అండదండలతో అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ప్రచారంలో అయితే దూసుకుపోతున్నారు. ఇక్కడ పట్టణంలోని 11వ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సరిపల్లి అర్చన అయితే ఇక్కడ పెద్ద ఎత్తున వార్డులో ప్రచారం చేస్తున్నారు. వచ్చేటటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గుర్తు చేతి గుర్తుకు ఓటు వేసి తనను ఆశీర్వదించాలని ఇక్కడ వార్డు ప్రజలు అయితే కోరుతున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, గత కొంతకాలంగా ప్రచారం చేస్తున్నారు, మరి వార్డు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? మరి
నమస్కారం, నా పేరు అర్చన. నేను వేములవాడ సభ్యులకు మరియు 11వ వార్డు సభ్యులకు ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి నా యొక్క నమస్కారములు. నాకు ఈ వేములవాడ పట్టణంలోని 11వ వార్డు నుంచి ఆదిశీనన్న గారు నన్ను నమ్ముకొని 11వ వార్డు సీట్ ఇచ్చినందున నేను నా వంతు సహాయం కృషి చేస్తానని చెప్పి నేను నా అన్న చెల్లెలకు అందరికీ మాటిస్తున్నాను. ప్రతి ఒక్కరూ గడప గడపకు ఇంటింటికి ప్రచారం చేస్తే ప్రతి ఒక్కరు మంచి పాజిటివ్ తోటి అక్క నువ్వు గెలుస్తావని చెప్పి నన్ను ముందడుగు వేపిస్తున్నారు. ఈ 5 రోజులు నాతోటి ఉంటే ఈ 5 సంవత్సరాలు నేను మీ వెంటనే ఉండి నడుస్తానని చెప్పి వీళ్ళకి నేను హామీ ఇస్తున్నాను. జై కాంగ్రెస్.
అంటే మీ వార్డులో 11వ వార్డులో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ఏ విధంగా చేయబోతున్నారు? మరి
మా వార్డు సమస్యల్లో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, రోడ్ల ప్రాబ్లం ఉంది, లైట్ల ప్రాబ్లం ఉంది. ప్రతి ఒక్కటి ఈ 5 సంవత్సరాల్లో నేను ఒక ఈ సుందరవనంగా వేములవాడ 11వ వార్డు తీర్చిదిద్దుతానని చెప్పి ప్రతి ఒక్కరికి నేను హామీ ఇస్తున్నాను. నా తరపున వేములవాడ అక్క చెల్లెలు నన్ను ఒకటే అడుగుతురు, మంచినీళ్ళ సమస్య కావాలన్నట, ఫిల్టర్ వాటర్, అవి కూడా నేను ముందుండి నేను నడిపిస్తా పెట్టిస్తా అని చెప్పి నేను ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాను. నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి నేను నా 11వ వార్డు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు తల్లిదండ్రులకు అందరినీ కోరుకుంటున్నాను.
అంటే మీరు ఇంతకుముందు ఏం పని చేస్తారు? మీ కుటుంబ నేపథ్యం గురించి ఏం చెప్తారు? మరి
మా నాన్నగారు ఇదే రాజకీయంలో 10 సంవత్సరాల ముందు ఈ వార్డులోనే గెలిచిరు.
ఓకే
అప్పుడు ఏ పార్టీ లేకున్నా కూడా మా నాన్న 10,000 రూపాయలతోటి గెలిచిండు. ఏ పార్టీ లేకున్నా కూడా ప్రతిరోజు దేవయ్య దేవయ్య అంటే 2 గంటలకైనా 3 గంటలకైనా వచ్చిన రోజులు ఉన్నాయి. అదే కృతజ్ఞతతోటి మా ఆది సీనన్న గారు మళ్ళీ మా నాన్నను పిలిపించుకొని మా దేవన్నతోటి వాళ్ళ బిడ్డతోటి పని అవుతుందని చెప్పి మమ్మల్ని ముందుకు నడిపించినందుకు మేము ఈ 5 సంవత్సరాలు కాదు ఇంకో 5 సంవత్సరాలు మళ్ళీ ఈ గల్లీకి ఎవరికి రాకుండా వీళ్ళను నేను తీర్చిదిద్దుకుంటానా అని చెప్పి నేను మాటిస్తున్నాను. ప్రతి ఒక్క అక్క చెల్లెలకు ఇంటింటి గడప ప్రచారానికి పోతే ఎక్కడికైనా కూడా ప్రతి దేవయ్య బిడ్డ దేవయ్య చేస్తాడు, దేవయ్య చేస్తాడు, వీళ్ళని ముందు నడిపేయాలని చెప్పి నా వంతు సహాయంగా నాతోటి ప్రతి ఒక్కరు తిరుగుతారు కాబట్టి నాకు మంచి పాజిటివ్ అవుతుంది. అధిక మెజారిటీతోటి నన్ను గెలిపిస్తారని చెప్పి నేను వీళ్ళందరినీ కోరుకుంటున్నాను. వీళ్ళకు నేను ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తానని చెప్పి నేను వీళ్ళకు నేను ముందుండి హామీ ఇస్తున్నాను.
ఓకే.
అంటే కొంతమంది కౌన్సిలర్గా గెలిచిన తర్వాత వార్డు ప్రజలకు దూరంగా ఎక్కడో సిటీలలో ఉంటారు. మరి సరిపల్లి అర్చన అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తారా, ఎక్కడో హైదరాబాద్లో ఉండే అవకాశం ఉందంటారా?
నేను హైదరాబాద్లో కాదు, నేను పుట్టింది ఇదే, పెరిగింది ఇదే. నా అత్తగారు నేను చేసుకున్న నా భర్త కూడా ఇదే ఊరు. నేను ఇదే గల్లీలో తిరుగుతా. నా 5 సంవత్సరాల సేవ వీళ్ళకు ఇంకో వ్యక్తి 5 సంవత్సరాల తర్వాత ఇంకా ఈ వార్డుకు వచ్చి నాకు ఓటు కావాలి, నాకు ఎవరు వద్దు, మాకు అర్చనక్కనే కావాలని చెప్పి ముందు నడిపించేటట్టు నా ప్రయత్నం నేను చేసుకుంటా.
ఏం చెప్తారు 11న జరిగే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మీ వార్డు ప్రజలకు మీ నుంచి ఏం చెప్తారు మరి?
ఏం లేదు, ఒక మంచి నాయకురాల్ని ఎన్నుకున్నారనుకో, అధికార పార్టీ మన దగ్గర ఉంది, ఒక మంచి నాయకురాల్ని మీరు ఎన్నుకున్నారనుకో 5 సంవత్సరాలు కష్ట సుఖాలు ఏదైనా కూడా అక్క చెల్లె లెక్క తెలుసుకుంటా కాబట్టి ఆలోచించి ఓటేసిరనుకో 5 సంవత్సరాలు వాళ్ళ జీవితాంతం సుఖపడి ఉంటారని చెప్పి నేను కోరుకుంటున్నా. ఈ 5 సంవత్సరాలు కాదు, ఇంకో 5 సంవత్సరాలైనా సేవ చేయడానికి నేను మీ ముందుంటున్నా. నా కోసం కృషి చేయండి అని నా అక్క చెల్లెలకు చెప్పుకుంటున్నా, అన్నదమ్ములకు.
రైట్, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి సరిపల్లి అర్చనకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చిలక రమేష్ అయితే ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, అతిపక్ష పార్టీ అభ్యర్థులు అధికార పార్టీ దగ్గర డబ్బులు లేవు, వారిని గెలిపిస్తే అభివృద్ధి కుంటుపడుతుందంటూ ప్రచారం చేస్తున్నారు. దీన్ని మీరు ఒక సీనియర్ నాయకుడిగా ఏ విధంగా చూస్తారు మరి?
ఓ 4 రోజులు ఆగితే వాళ్ళ గుడి ముంగట అంగిలాగులు ఊడేసే కాలం వచ్చింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ ప్రాంతంలో బలమైన నాయకత్వం ఉన్నది, ఒక బలమైనటువంటి ప్రభుత్వ విప్పు ఉన్నాడు. ప్రజలు ప్రజాస్వామికవాదులు ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని చెప్పి కంకణం కట్టుకున్నారు. ఇవాళ వారి నాయకత్వం లోపల, ఆది శ్రీనారాయణ గారి నాయకత్వం లోపల 1700 కోట్ల రూపాయలతో ఇక్కడ పనులు కనబడతా ఉన్నాయి. ప్రజలందరూ ఒక విశ్వాసం ఉన్నది. 28 వార్డులల్లా ఆది శ్రీనివాస్ గారు బలపరిచిన అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు, మేధావులు, ఎంఏ బీఈడి చేసినటువంటి వాళ్ళు, చదువుకున్న వారిని పెట్టిండు. అంటే ప్రజలు ప్రజాస్వామికవాదులు ఈ ప్రాంతంలో భౌగోళికమైన అంశాల మీద మాట్లాడుతూ ఉన్నారు, వారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఉన్నారు. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, రేవంత్ రెడ్డి సర్కార్ పనిచేస్తూ ఉన్నది, ఇలా డబుల్ బెడ్రూమ్ పనిచేస్తూ ఉన్నది, ఇందిరమ్మ ఇండ్లు పనిచేస్తూ ఉన్నాయి, ఇలా పెన్షన్ పనిచేస్తూ ఉన్నది, సన్న బియ్యం పనిచేస్తూ ఉన్నది, మహిళకు కరెంటు బస్సు పనిచేస్తూ ఉన్నది, ఉచిత బస్సు పనిచేస్తూ ఉన్నది. ఇవి కనబడుతున్నాయని చెప్పి అంటున్నా. ఇలా ఏమి పని లేని వాళ్ళు ఇలా ఇలాకు ఆది శ్రీనివాస్ గారు ఎక్కడికి పోయినా వాళ్ళ అభ్యర్థులకు బలమైనటువంటి నాయకత్వం కనబడుతూ ఉన్నది, బలమైన విశ్వాసం కూడినటువంటి ప్రజాస్వామికబద్ధమైన ఓటు కనబడుతూ ఉన్నది. మేము ఏదో ఒకటి మాట్లాడపోతే ఎట్లా అని చెప్పి వాళ్ళు ఇష్టమైన మాట్లాడుతున్నారు. ఒక వ్యక్తి అత్తడిగా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, రూపాయి పెట్టేంత వరకు ఇక్కడికి వచ్చి అత్త పెత్త తత్త పెత్త అని అనుకుంటా ప్రజలు మభ్య పెడుతున్నాడు. అది కాదు నాయకత్వం. ప్రజలు అర్థం చేసుకున్నారు, ఇలా నాయకత్వం బలం ఉంది.
ఏడికైనా కానీ ఆ నాయకత్వం కావాలని కోరుతా ఉన్నారు. ఆ నాయకత్వమే ఇవాళ మున్సిపల్ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది. మేధావులు ఉన్నారు ఈ ప్రాంతంలో అని చెప్తా ఉన్నాం. దయచేసి మీరందరూ విజ్ఞులు ఉన్నారు, ప్రజాస్వామికబద్ధమైన ఆలోచన శక్తి చేసే మహిళలు ఉన్నారు. ఇవాళ వారి నాయకత్వం లోపల ఈ ఊరు వేములవాడ కాదు వెన్నెలవాడ అవుతుందని చెప్పి 1700 కోట్ల రూపాయలతోని ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని చెప్తా ఉన్నాను.
అంటే ఎంతమంది 28 వార్డులు ఉన్నాయి వేములవాడలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు దాదాపు ఎంతమంది గెలిచే అవకాశం ఉందంటారు ఒక సీనియర్ నాయకుడిగా, రాజకీయ విశ్లేషకుడిగా?
నేను ఇంతకుముందు చెప్పిన ఇక్కడ ఒక నాయకత్వం పనిచేస్తూ ఉన్నది.
ఓకే
72 సంవత్సరాల తర్వాత 72 సంవత్సరాలంతా ఇక్కడ ఒక నాయకత్వం అవుతుంది.
ఓకే
బహుజన బిడ్డ, మేధావి, ఎన్నో ఆటుపోట్లు అనిపించిన వ్యక్తి ఇలా ప్రజాసేవ చేస్తూ ఉన్నాడు. ఆత్మస్థైర్యం లేకున్నటువంటి వ్యక్తి, ఎన్నో తొడుగుడుకులో ఉన్నాడు వ్యక్తి ఇక్కడ పనిచేస్తూ ఉన్నాడు. 28 వార్డులల్లా 28 సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటారని చెప్పి మీ అందరి ఆశీర్వాదం ఉన్నది. మహిళా తల్లులు, ప్రభుత్వ ఉద్యోగులు, మేధావులు అందరూ ఈ కాంగ్రెస్ పార్టీని కోరుకుంటారని చెప్తా ఉన్నాను.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థికి మద్దతుగా మార్కెట్ కమిటీ డైరెక్టర్ గుర్రం విద్యాసాగర్ కూడా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా గెలుపునకు ఏ విధంగా కృషి చేస్తారు, ఎంతవరకు గెలిచే అవకాశం ఉందంటారు? మరి
మన స్థానిక ఎమ్మెల్యే వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆసీనన్న గారు చేసే అభివృద్ధి 50 ఏళ్ళ నుంచి కాని అభివృద్ధి మా సీనన్న గెలిచిన తర్వాత చేస్తుండు. ఒక 100 సంవత్సరం వెనుకబడిపోయింది వేములవాడ, తెలంగాణలో వెనుకబడిపోయింది అంటే తెలంగాణ నియోజకవర్గమే. అందులో సీనన్న గెలిచిన తర్వాత ముందు దూసుకుపోతుండు, అభివృద్ధి అంటే ఏందో చూపెడుతుండు. తెలంగాణ అంతా వేములవాడ నియోజకవర్గాన్ని అవుతుంది. ఇంత అభివృద్ధి జరిగినాక ఈ వేములవాడలో 28 వార్డులకి 28 వార్డులు మేమే కైవసం చేసుకుంటాం. చైర్మన్ పీఠం కూడా మేమే దక్కించుకుంటాం. మా అర్చన గారు 11 వార్డుల మెజార్టీతో గెలుస్తున్నారని మేము ఆశిస్తున్నాం.
ఇది ఖచ్చితంగా సరిపల్లి అర్చనను వచ్చే ఎన్నికల్లో గెలిపించాలని కోరుతున్నారు. స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ అండదండలతో వార్డు అభివృద్ధి చెందుతున్నట్టు ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రాజుతో ప్రశాంత్, TV8 Vemulawada నుంచి.